రాబోయేటటువంటి మనకి అమావాస్య రోజున ఆదివారం రోజు సూర్యగ్రహణం ఉన్నది అని చెప్పేసి, ఎప్పుడు గ్రహణం ఉందంటే అందరూ కంగారు పడుతున్నారు. అసలు మన దేశంలో ఎక్కడ సూర్యగ్రహణం కనిపించదు. సూర్యగ్రహణానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి నియమాలు ఏం పాటించడం అవసరం లేదండి. సో ప్రశాంతంగా ఉండండి. అది ఎప్పుడో రాత్రి పడుతుంది, మనకు సూర్యుడు వచ్చేది పగలు. సో పగటి పూట మనకి ఏదైనా గ్రహణం కనబడితే అది కనబడుతుంది, రాత్రి ఎప్పుడో వస్తుంది. అండ్ మన దేశంలో ఎక్కడ కనిపించదు. ఓకేనా? ఏ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఏ రాశి వాళ్ళు ఏం చేయాలని టెన్షన్ పడకండి, ఏం అవసరం లేదు. ఓకేనా? మీకు అంతగా అనిపిస్తే ఏ గ్రహణం ఏ ఊర్లో జరిగినా నాకు ఏదైనా చేయాలనిపించిందంటే ఆహారం లేనటువంటి మూ మూగజీవులకు ఆహారం పెట్టండి, ఆశ్రయం లేనటువంటి వాళ్ళకి ఆశ్రయం కల్పించండి, మీరు ఏదో ఒక దానం చేయండి, మంచి ఫలితం వస్తుంది. శుభం భూయాత్.